సేవా కార్యక్రమాల నిర్వహణలో అవసరార్థులకు సాయం అందించడంలో అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభినందించారు. ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భంగా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏలూరులోని జిల్లా సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి ఎమ్మెల్యే బడేటి చంటి దుప్పట్లు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. తొలుత కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో అమ్మా నాన్న ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు. ఇటువంటి కార్యక్రమాల వలన ఎంతో మంది స్ఫూర్తి పొందడం ద్వారా భవిష్యత్తులో అవసరార్థులకు సత్వర సేవలు అందేందుకు ఆస్కారం పెరుగుతుందని ఎమ్మెల్యే చంటి అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, Amma Nanna charitable trust chairman Aram Anu, lawyer Suresh, Ande Jagadish, Bandreddy Vasu, Tananki Gangadhararao, Ambika Raghu, Dokku Srinu, Gara Ramakrishna, Ande Mahesh, Maram Jayasurya తదితరులు పాల్గొన్నారు.
Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. జూను పోయి జూలై పుడితే సీనియర్ కి జూనియర్ కి కాలేజీ క్యాంపస్ లోనే ర్యాగింగ్ ఆరంభం. స్టూడెంట్ మనసో నందనవనం, మల్లలుంటాయి ముళ్ళు ఉంటాయి, స్నేహానికి ర్యాగింగ్ కూడా చేస్తుందో సాయం. వాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, హద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒకటే.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒకడే, కాలేజీ స్నేహం.
ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మరి ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పళ్ళు, బ్రెడ్, అలాగే దుప్పటి, బిస్కెట్లు అన్నీ కూడా అందజేయడం జరిగింది. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఈ రోజున ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మరి ఆ టీం అంతా కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళందరికీ కూడా అనారోగ్యంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతో మరి సేవా కార్యక్రమాలు చేయటం అనేది మంచి నిర్ణయం. ముందు ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయాలి అను ఆధ్వర్యంలో. ఎందుకంటే ట్రస్ట్ని దినదినాభివృద్ధి చెందుతూ వాళ్ళ టీం సభ్యులను కూడా ఎక్కువ మందిని చేసుకుని మరి ప్రతి ఒక్కరికి కూడా సామాజిక సేవ, సామాజిక దృక్పథం మరి నేర్పుతున్నాడు. ముందుగా అనును అభినందిస్తూ మరి ఏదైతే ఇక్కడ కూడా హాస్పిటల్లో మరి నర్సులందరూ కూడా సేవా దృక్పథంతో కానీ ఫ్రెండ్లీగా పేషెంట్స్తో ఎవరైతే వాళ్ళందరూ ఉంటారో వాళ్ళ మధ్యన గడుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే మరి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. డాక్టర్లు కానీ అందరూ కూడా ఏదైతే పేషెంట్ల పట్ల స్నేహభావంతో ఉంటారో వాళ్ళ మధ్యన గడుపుకుంటే ఆ స్నేహబంధం యొక్క విలువ మనకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందుగా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ వారిని అభినందిస్తూ ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మనసారా అభినందిస్తాను.
మరి ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ అమ్మ నాన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో మన గౌరవనీయులైన ఫ్రెండ్లీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ అనారోగ్యంతో బాధపడుతున్న పేషెంట్స్కి మరి బ్రెడ్ కానీ, దుప్పట్లు కానీ, పళ్ళు కానీ అన్నీ ఇవ్వడం జరిగింది. మరి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఎమ్మెల్యే గారు చెప్తారు, ఏ సందర్భంలో ఎక్కడ ఏ పని చేసినా సరే మనం జనంతో మమేకం అవ్వాలి, మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా వాళ్ళకి సద్వినియోగం అవ్వాలి. మనం ప్రభుత్వం కొంత చేస్తే మనం కూడా చేయాల్సిన సందర్భాలు సంఘాలు ఎన్ని ఉండాలి, స్వచ్ఛంద సంస్థలు కూడా ముందు రావాలని పిలిపించిన సందర్భంగా మరో రోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అలాగే మా మిత్రులందరూ కూడా వాళ్ళు కూడా మెసేజ్ కార్యక్రమం అంటే సమయానికి టైం నాలుగు సమయాన్ని ఇక్కడ కేటాయించి మరి నా ట్రస్ట్ సభ్యులు కానీ నా స్నేహితులు కానీ చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మరి ఒక్కసారి వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియపరుస్తూ మరి ఎంతో సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని మరి మార్కెట్ యార్డు చైర్మన్ గారు వచ్చారు, మరి ఇడా ఇడా చైర్మన్ శివప్రసాద్ గారు వచ్చారు. మరి వీళ్ళందరూ కూడా మరి ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ట్రస్ట్ తరఫున మరొక్కసారి వీళ్ళకి అభినందన తెలియపోతున్నారు. జై ఫ్రెండ్షిప్.